ఈ సినిమాకి అజ్ఞాత వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఆ పేరు చెప్పుకోవడానికి ఆయనకి ఇష్టం లేదు. ఈ టీం ఇక్కడ ఉందంటే ఆయనే దీనికి కారణం. ఇది ఫస్ట్ మనం అందరం అనుకోవాల్సిన విషయము. నెక్స్ట్, ఇంతమంది ఆర్టిస్టులు చూస్తుంటే నాకెంతో ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ ఇంతమందిని చూస్తే చాలా ఆనందంగా ఉంది. తర్వాత అందరికీ ఒకసారి నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా విలేకరులందరికీ కూడా, పాత్రికేయులు వాళ్ళు లేకుంటే అసలు సినిమా లేదు. సో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ఒకసారి నమస్కారం చేసుకుంటున్నాను. సినిమా అంటే చాలా ఇష్టము. అంటే సినిమా అంటే ఎలాంటి సినిమా ఉండాలంటే సొసైటీకి మనం ఏదైనా చెప్పగలిగే సినిమా అయి ఉండాలా. అలాంటి సినిమా అయితేనే ఈ సినిమాకు ఒక మనకు ఒక ఫలితం దక్కుతుందని చెప్పి నా యొక్క ఉద్దేశము. మన సినిమాలో ఈ ఓ చెలియా సినిమాలో ఎక్కడ కూడా అశ్లీలత అనేది లేదు. చాలా మంచి వాతావరణంలో పిల్లలు, పెద్దలు, ఆ కుటుంబ సమేతంగా చూడగలిగే మంచి చిత్రం ఇది. ఫస్ట్ మొట్టమొదటిగా ఈ చిత్రాన్ని వచ్చేసి తనది అంటూ తన భుజాల మీద వేసుకొని చేసినటువంటి డైరెక్టర్ గారు నాగ రాజశేఖర్ రెడ్డి. అహర్నిశలు కృషి చేస్తున్నారు ఆయన. అంటే నాకు ఇప్పట్లో మ్యాక్సిమం ఇలాంటి వాళ్ళు చాలా తక్కువగా ఉంటారని చెప్పేసి నా అభిప్రాయం. తర్వాత ఈ సినిమా కూడా అద్భుతంగా సక్సెస్ అవుతుంది. ఇక్కడ మనకేంటంటే ఒక అమ్మాయి తన ప్రేమను దక్కించుకోవడానికి ఎంతవరకైనా తెగిస్తుంది. తర్వాత అలాగే ప్రతి అబ్బాయి విషయంలో తనకు నచ్చిన అమ్మాయిని తను దక్కించుకోవాలని చెప్పే పోరాటం. సో ఇక్కడ ట్రయాంగిల్ లవ్ స్టోరీ, హీరో తర్వాత రెండో ఫస్ట్ క్యారెక్టర్ వచ్చేసి ఆ అమ్మాయి కావేరి, తర్వాత రెండో ఆమె ఆద్య. వీళ్ళ ముగ్గురి మధ్య ఈ డ్రామా ప్లే అవుతుంది. తర్వాత ఈ డ్రామాలో నెక్స్ట్ పాత్ర వచ్చేసి ఆద్య తండ్రి క్యారెక్టరు సతీష్ గారు. సతీష్ గారు చాలా బాగా చేస్తున్నారు. అది ఓకే. అంటే ఈయనకు బిహైండ్ అంటే ఇప్పుడు హీరోయిన్ తండ్రికి అంటే సెకండ్ లీడ్కి తండ్రికి బిహైండ్ మళ్ళీ అజయ్ ఘోష్ గారు ఉన్నారు. ఆయన అద్భుతం. ఇంకా 14 సీన్లు వచ్చాయి అనేవి ఒక దొంగ స్వామీజీ క్యారెక్టరు అద్భుతంగా నటించారు. ఫస్ట్ మొదటిగా మన అజయ్ ఘోష్ గారిని 100% మనం అనుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇక్కడ. ఇంకా తర్వాత సో హీరో వచ్చేసినాడు ఆల్రెడీ. ఒక అబ్బాయి తన ప్రేమను దక్కించుకోవడానికి వచ్చేసినాడు హీరో. అందులో దట్టు ఈరోజు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ముఖ్యమైన విషయం ఏమంటే హీరో గారి బర్త్డే ఈరోజు. ఈ బర్త్డే సందర్భంగా ఈరోజు మనం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసాం. తర్వాత ఇంకో విషయం చెప్పుకోదగ్గ మా మిత్రుడు హీరో గారి తండ్రి, నాకు ఆత్మమిత్రుడు ఆయన. సరే, నన్ను కూడా గైడ్ చేసి ప్రతి నిమిషంలో కూడా చంద్రమౌళి గారు ఇలా పోదాం ఇలా పోదాం అని చెప్పి నన్ను ముందుకు నడిపిస్తున్నాడు. అలాగా ఇంకో వ్యక్తి కూడా ఉన్నాడు, ఇస్మాయిల్ అనే వ్యక్తి. అతను ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు నిరంతరము శ్రమ పడుతున్నారు. నిరంతరం పబ్లిసిటీకి చాలా ఎక్కువ ఖర్చు పెడుతున్నాం మనము. సినిమాకి ఎంత ఖర్చు పెట్టామో పబ్లిసిటీ కూడా అంతే ఖర్చు పెట్టాలని నా ఉద్దేశం. పబ్లిసిటీ లేకుండా మనం చేసిన సినిమాను మనము లోపల పెట్టుకుంటే కాదు, అది మార్కెట్లోకి పెట్టాలి, అద్దాల షాప్లో పెట్టాలా, ఏమంటారు? సో అలా పెడితేనే మనము సినిమాను బిగ్ సక్సెస్ చూస్తాం. ఇంకో పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి లైఫ్ వస్తుంది ఇక్కడ. హీరోతో మొదలై, హీరోయిన్లతో మొదలై, తర్వాత అందరూ ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అందరికి కూడా ఒక్క బ్రేక్ అంటారు. ఆ బ్రేక్ వచ్చిందంటే మళ్ళీ లైఫ్ అంతా వేరేగా ఉంటుంది. ఆ బ్రేక్ రావాలని నేను చెప్పి అనుకుంటున్నా. సో ఈ సినిమాకు నేను జనవరి ఫెస్టివల్ తర్వాత నేను ప్రతిరోజు ఈ ప్రమోషన్కి పాటుపడాలన్నా, ఇది మీడియా ప్రముఖులు కూడా మనకు చాలా ఉపయోగపడుతున్నారు. సో నేను ప్రతి జిల్లాలో కూడా ప్రెస్ మీట్లు పెట్టడము, ప్రతి జూనియర్ కాలేజీ తర్వాత డిగ్రీ కాలేజీలో కూడా ఫంక్షన్స్ ఏర్పాటు చేయడము, తర్వాత బోర్డింగ్స్ వేయడము. అంతకు ముందు వచ్చేసి మన హీరో గారు లిరికల్ వీడియో వదులుదాము అని చెప్పి ఒక చెప్పారు. అది కూడా కొంచెము గ్రాండ్గా వదలాలా, ఈరోజు వదలాలనుకున్నాము, టైం సాలలేదు. నెక్స్ట్ ఫర్దర్ మంచి ప్రముఖులతో ఆ లిరికల్ వీడియో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సాంగ్స్ అద్భుతంగా చేశారు. మన ఎంఎం కుమార్ గారు సూపర్గా చేశారు సాంగ్స్, 5 సాంగ్స్ అద్భుతం. ఆయన కూడా మనము ఖచ్చితంగా అనుకోవాలి. తర్వాత నెక్స్ట్ అందరికన్నా ముఖ్యం ఏమిటంటే బ్యాక్ బోన్ బాల కెమెరామెన్ చెన్నై నుంచి వచ్చాడు. ఆయన మన కోసం ఎంత శ్రమపడి ఇక్కడికి వచ్చి కష్టపడి ఇక్కడ ఎక్కడ ఉంటున్నాడో, ఏడ పడుకుంటున్నాడో, ఏం చేస్తున్నాడో ఆయన సిన్సియర్గా సెట్లో కూర్చొని మనందరికీ తెలుసు ఎంత బాగా చేస్తున్నాడు అనేది. మన డైరెక్టర్ గారికి పూర్తి సపోర్ట్ ఉన్నాడు. దుర్గా కూడా అద్భుతంగా ఉన్నాడు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉన్నాడు, ఆయనతో పాటు ఉన్నాడు, కలిసికట్టుగా చేశాడు. ఇంకా తర్వాత మన కామెడీ ఆర్టిస్టు సునీల్ గారు బాగా చేశారు. తర్వాత మన ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఇక్కడ. నెక్స్ట్ లీడ్ ఉన్నారు ఒక నలుగురు ఐదు మంది. సో ప్రతి ఒక్కరు పేరు పేరున అందరూ బాగా చేస్తారు, అందరికీ కృతజ్ఞతలు. తర్వాత ఇంకా నెక్స్ట్ కూడా నేను చేసే ఈ పోరాటంలో మనకు అసలు ఘట్టం ఇక్కడే స్టార్ట్ అయింది, ప్రమోషను. ఆ ప్రమోషన్కి అందరూ సహకరిస్తారని, నేను ఎప్పుడు పిలిచినా రాగలుగుతారని, మీ టైము అమూల్యమైన టైము మాకు కేటాయిస్తారని, మాకు కాదు మనకు కేటాయిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు రూపశ్రీ. మా డాడీ అంతా చూసుకున్నారు. యాక్చువల్గా నేను అజ్ఞాతంగా ఉన్నాను అంతే, నా పేరే పెట్టారు. సినిమా అయితే చాలా బాగా వచ్చింది. హీరో హీరోయిన్ అందరూ కూడా చాలా బాగా చేశారు. అందరూ టీం వర్క్. మనకి ఏదైనా ఒక సక్సెస్ రావాలంటే ఒక్కరు కృషి చేస్తే సరిపోదు, మొత్తం ఎంటైర్ టీం కరెక్ట్గా ఉంటేనే మనకి మంచి అవుట్పుట్ వస్తుంది. మంచి అవుట్పుట్ వచ్చినప్పుడు మాత్రమే అందరూ చూస్తారు, ఒక సినిమాని ఆదరిస్తారు. ఇది కొత్త టాలెంట్స్ అందరూ కూడా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
మొదటిగా మీడియా మిత్రులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నా నమస్కారాలు. నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన చంద్రమౌళి గారికి నా మొదటి thanks. ఈయనకే. ఈయన మా ఊర్లో వర్క్ చేస్తూ అక్కడ నాకు పరిచయం అవ్వడం, నా కథ వినడం, బాగుందనడం, అప్పుడప్పుడు ప్లాన్ చేసి పిలిపించి నాకు ఈ ఆఫర్ ఇచ్చిన చంద్రమౌళి గారికి నా మొదటి నమస్కారాలండి మీకు. తర్వాత హీరో గారు నాగప్రణవ్ గారు, ఈయన మొదటిసారి యాక్ట్ చేస్తున్నారే కానీ ఒక సీనియర్ యాక్టర్ యాక్ట్ చేసినంత రేంజ్లో యాక్ట్ చేయడం, సింగిల్ టేక్లో ఎంతటి సీన్ అయినా కానీ సింగిల్ టేక్లో చేస్తూ, ఏదైనా రిస్క్ అయినా కూడా నేను చేస్తా సార్, ఏదో చెప్పండి అంటారే కానీ ఏ మాత్రం ఎక్కడే కానీ టెన్షన్గా ఫీల్ అవ్వడం కానీ భయపడడం లేదు. చాలా బాగా చేశారు. చదువుతూ కూడా ఈ సినిమా మీద ఎంత ఫోకస్ పెట్టారంటే రియల్లీ సార్ మీకు. అలాగే మా హీరోయిన్ గారు కావేరి కర్ణిక, మేము ఇక్కడ చెప్తుంటే ఆమె అక్కడున్నా కూడా వినపడింది అంటే సార్ నాకు వినపడింది నో ప్రాబ్లం అంటారు. ఏమన్నా ఏమా కాన్సన్ట్రేషన్ ఉంటుందంటే, ఆమె చైల్డ్ ఆర్టిస్ట్గా మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మొదటి సినిమా మర్యాద రామన్నతో ఇండస్ట్రీకి ఎంట్రీ, ఇప్పటి వరకు 50 సినిమాలు చేసి మా మూవీతో హీరోయిన్గా ఎంట్రీ ఇస్తున్నారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా బాగా చేస్తూ మమ్మల్ని ఫుల్గా ఎంకరేజ్ చేస్తూ ఒక సీనియర్ యాక్టర్స్ లాగా చాలా బాగా చేస్తారు.
ఇంకో విషయం, ఆద్య అనే ఇంకొక అమ్మాయి కూడా చాలా బాగా చేశారు. ఇంకా చెప్పనక్కర్లేదు. కుడితి శ్రీనివాస్ గారు కానీ, సతీష్ గారు కానీ, ఒక సీనియర్ యాక్టర్స్ అయినా ఒక కొత్త డైరెక్టర్కి ఎంతో సపోర్ట్ చేసి చాలా బాగా చేశారు. అమ్మాయి తన లవ్ దక్కించుకోవడానికి ఎంతవరకు తపన పడుతుందో, ఎలా బరి తెగిస్తుందో, ఒకవేళ తనకి నచ్చక తన లవ్కి ఎవరైనా అడ్డొస్తే ఎంతకైనా ఎలా బరి తెగించింది అనేది, అలాగే హీరో తన లవ్ని దక్కించుకోవడానికి ఎంత కష్టపడ్డాడు అనేది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీగా ఈ కథ తీసుకొస్తున్నాము. మంచిగా క్యూట్ లవ్ స్టోరీతో ఒక ట్రయాంగిల్ థ్రిల్లర్ మూవీ చాలా బాగా వచ్చిందండి. చాలా బాగా చేశారు. అందరు టెక్నీషియన్స్ బాగా సపోర్ట్ చేశారు. అందరికీ నా ధన్యవాదాలు. మార్చి సెకండ్ వీక్ తర్వాత రిలీజ్ చేయాలన్నది మా ప్లాను. ఆ విధంగా మేము ముందుకెళ్తూ ఉన్నాము. మా మూవీ నేము ఓ చెలియా. ఇది మర్చిపోయాను. Thank you.
దాకా వచ్చి మమ్మల్ని ప్రమోషన్ చేస్తున్నందుకు thank you everyone. And main thing వచ్చేసరికి మా అసిస్టెంట్ డైరెక్టర్స్ వాళ్ళు చాలా కష్టపడ్డారు. దుర్గా కానీ, ప్రసాద్ కానీ, సో ఎవ్రీ వన్, సో చాలా కష్టపడ్డారు. అండ్ మేము సినిమా ఎవరైనా కష్టపడి చేస్తారు, సో మేము చాలా హార్ట్ పెట్టి చేసాము. సో మా ఈ సినిమాని ప్రేక్షకుల దాకా తీసుకెళ్లేది మీరే. సో మీరు లేకపోతే, అంటే I mean ఈ మీడియా లేకపోతే we are nothing. Thank you. ఈ ప్రాజెక్ట్ అనుకున్నప్పుడు మా రాజు సారే నాకు లైక్ బ్యాక్ బోన్గా నిలిచి లైక్ అంతా బాగా జరిగింది. సో ఈ ప్రాజెక్ట్ ప్రొడ్యూసర్ గారు అనుకున్నట్టుగా ఆన్ టైంకి కంప్లీట్ చేయగలిగాము. సో ఈ ఆన్ టైంకి కంప్లీట్ చేయడానికి కారణం నాతో పాటు ప్రతి ఒక్కరు, నా కో ఆర్టిస్టర్స్, హీరోయిన్ కావచ్చు, లేదంటే మా ఫాదర్ క్యారెక్టర్ కుంతి శ్రీనివాస్ గారు కావచ్చు, లేదంటే సతీష్ గారు కావచ్చు, ఇట్లా ఐశ్వర్య కానీ, సో వీళ్ళందరూ నాకు బాగా సపోర్ట్ చేశారు. సో అందువల్లే ఈ ప్రాజెక్ట్ ఆన్ టైం కంప్లీట్ చేసుకోగలిగాము. సో ఇంతకన్నా ఇంకా నాకేం చెప్పాలో తెలియదు. బట్ లైట్ బాయ్ దగ్గర నుంచి అప్ టు నా వరకు ప్రతి ఒక్కరికి thank you so much. And main నాకు ఇష్టమైన వాళ్ళు బాలు సార్. సో సార్ మాత్రం ఆన్ టైం నాకు చాలా గైడ్లైన్స్ ఇచ్చారు. ఎందుకంటే నాకు కెమెరా చూడటమే తప్ప దాని బిహైండ్ ఎలా ఉంటుందో నాకు ఇప్పటివరకు తెలియదు. బట్ అవన్నిటిని నాకు నేర్పించారు. అండ్ మా రాజు సార్ ప్రతి క్షణం ఈ ప్రాజెక్ట్ గురించి నాతో ఎప్పుడు కాల్ చేసి ప్రతి క్షణం మేము వీటి గురించి డిస్కస్ చేయడం కానీ, ఏదన్నా కొంచెం అటు ఇటు అయితే వాటి గురించి సెటప్ చేసుకోవడం కానీ జరిగింది. సో అండ్ కావేరి తను నాకన్నా సీనియర్ ఆర్టిస్ట్ మోస్ట్లీ చెప్పాలంటే, చైల్డ్హుడ్ నుంచి చేస్తుంది. సో తన సపోర్ట్ లేకపోతే ప్రాజెక్ట్ లైక్ కొన్ని సీన్స్ ఉంటాయి మనందరికీ తెలిసిందే, డ్యాన్స్ సీన్స్లో కానీ మూవీస్లో కానీ. సో తన కోఆర్డినేషన్ వల్ల ఇదంతా జరిగింది. So once again thank you.
చేసిన మా సాటి నటీనటులందరికీ కంగ్రాచులేషన్స్ అండ్ హృదయపూర్వక స్వాగతం. ఓ చెలియా అనే సినిమా అసలు టైటిల్లోనే చాలా అట్రాక్టివ్గా ఉంది. చాలామంది ఈ టైటిల్ చూసి ఇదైపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. డైరెక్టర్ గారు రెడీగా ఉండండి. సో ఇది యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ స్టోరీ. మా పాత్ర వరకు ఎంతైతే చేస్తామో అంతవరకే మాకు కాన్సెప్ట్లు తెలుస్తాయి. బట్ ఎంటైర్ ఇప్పుడు చెప్పిన తర్వాత ప్రొడ్యూసర్ గారు కూడా వివరంగా చెప్పారు, డైరెక్టర్ గారు చెప్పారు. వాళ్ళు చెప్పిన తర్వాత ఇందులో పనిచేసే ఆర్టిస్టులు కానీ, టెక్నీషియన్స్ కానీ, ఈవెన్ దో సీనియర్స్ కానివ్వండి, జూనియర్స్ కానివ్వండి, అక్కడ ప్రతి సినిమా ప్రతి ఆర్టిస్ట్కి ఒక కొత్త. ఎంత సీనియర్ ఆర్టిస్ట్ అయినా సరే కానివ్వండి, సీనియర్ టెక్నీషియనే కానివ్వండి, ఎవరైనా సరే ప్రతిదీ కూడా బిగినింగ్ లాగే ఉంటుంది. అది పెర్ఫెక్ట్గా మనం చేసి అది జనాల్లో రీచ్ అయిన తర్వాత అందరూ ఆ సినిమా గురించి బాగుంది బాగుంది అనుకున్నప్పుడు కానీ మనం సక్సెస్ అయ్యామా లేదనేది తెలియదు. అప్పుడు సీనియర్ జూనియర్స్ లెక్కలోకి రావు. 100 సినిమాలు చేసి ఉండొచ్చు, కానీ ఈ సినిమాలో మనం ఎలా చేసామనేది మన ప్రేక్షకుడు చూస్తాడు. సో అలా చూస్తాడు, ప్రేక్షకుడు ఒప్పుకున్నాడు అంటే ఆ ఘనత అంతా డైరెక్టర్ గారిదే అని చెప్తాను. ఎందుకంటే ఆ పాత్రకు తగ్గ ఔచిత్యం ఏంటి, తను ఎంతవరకు చేయాలి, ఎంతవరకు ఆ పాత్ర పరిమితం ఉంది, ఆ పాత్రలో ఆయన ఒదిగారా లేదనేది అన్ని ఒదిగించేలా చేసుకునేది డైరెక్టర్ గారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆర్టిస్టుల ఫ్రెటర్నిటీ అందరి తరఫున డైరెక్టర్ గారు thanks చెప్తున్నాను. Thank you and congratulations. And finally ఈ సినిమాకి ఓ చెలియా అనే టైటిల్ పెర్ఫెక్ట్ కపుల్ మా అబ్బాయి. నేను ఫాదర్గా చేశాను ఇందులో, అందుకని మా అబ్బాయి ప్లస్ కోడలు అయింది కదా ఈ సినిమాలో. ఈ అమ్మాయి, ఇంకొక అమ్మాయి కూడా, ఇంకో చిన్న కోడలు, వీళ్ళ ముగ్గురు ఆ టైటిల్ దగ్గర ఇది ఇది అని చెప్పి నేను కాన్ఫిడెంట్గా చెప్తూ all the very best to entire team and thank you very much. And one more thing, we need your support dear print and electronic media people. ఇలాంటి సినిమాలు మీరు సపోర్ట్ చేసి మా అందరికీ కాస్త మంచి పేరు వచ్చేలాగా, మంచి ప్రమోట్ చేసేలాగా ఓ చెలియా సినిమా జనాల్లోకి వెళ్ళేలా చేయాలని కోరుకుంటూ once again congratulations to producers. అమ్మా మీకు all the very best. So నాన్నగారు ముందున్నా మీరు చెక్ బుక్ ఇవన్నీ ముందు అకౌంట్ నెంబర్లు అన్ని ఇస్తారు కాబట్టి మాకందరికి పేమెంట్స్ అవి టైంకి వచ్చాయి కాబట్టి సో మీకు మీరు ఎంతైతే పెట్టారో సపోజ్ 2 కోట్లు పెడితే 6 కోట్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సినిమా బాగా రీచ్ అవ్వాలని ఇంకోసారి మిమ్మల్ని దీవిస్తూ వెంటనే మళ్ళీ సినిమా అనౌన్స్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much, all the very best.
Satish Saripalli అంటే అది ఇంటర్లోనే మా అబ్బాయి చెప్పాడు, నాన్న. సో షార్ట్ ఫిలింలో మొదలుకొని సినిమాలు కూడా మంచి మంచి సినిమాలు ఫాదర్ క్యారెక్టర్స్ కూడా చేస్తున్నా. బట్ ఫస్ట్ టైం డైరెక్టర్ రాజశేఖర్ గారు నాలో అదేదో చూడండి, లాస్ట్ టైం ఎవరో చెప్పింది గుర్తుంది కానీ ఇప్పుడు చెప్తే మళ్ళీ కాంట్రవర్సీ అవుతుందేమో, నాలో నెగిటివ్ యాంగిల్ చూశారు డైరెక్టర్ గారు <laughs> రాజశేఖర్ గారు. Thank you sir. ఇందులో అంటే నెగిటివ్ పాత్రలు పూర్వం కూడా చేశాను కానీ చిన్న పాత్రలు, బట్ ఇది లెంతీ వేషం అండి, మోర్ దెన్ 30 మినిట్స్ నా స్క్రీన్ ప్రెజెన్స్ ఉండి ఒక నెగిటివ్ క్యారెక్టర్, దుర్మార్గానికి ఒక పరాకాష్ట. అంటే ఇప్పుడు నాన్నకు పరాకాష్ట అంటే నాన్న అంటే మీలా ఉంటాడు, బాబాయ్ అంకుల్ అని రోడ్డు మీద పిలిచేవాడు అలా ఇప్పుడు ఎవరైనా తిడతారేమో భయం సార్, ఆ క్రెడిట్ అంతా మీదే. Thank you for the confidence. అంటే ఆర్టిస్ట్ అంటే ఏదైనా చేస్తాడు అనే ఒక వర్షన్, అంటే నాన్న వేషాలు లేదా కామెడీ క్యారెక్టర్స్ కొన్ని ఎమోషన్స్ చేసేవాడిని. First time full length comedy, అదే సారీ ఫుల్ లెంత్ నెగిటివ్ రోల్లో నన్ను చూపించారు. Thank you so much director గారు. అలాగే ఈ సినిమాలో చెప్పుకోవడం అంటే బాగా ఇదిగా చెప్పుకున్నది నాకు బాగా నచ్చింది మా డిఓపి సార్.
అసలు అంటే ఆయన లైటింగ్ కానీ, ఆయన ఫ్రేమ్స్ కానీ, ఆయన ఫాస్ట్నెస్, ఇవన్నిటితో పాటు అంటే చిన్న బడ్జెట్ సినిమా, పెద్ద బడ్జెట్ సినిమా, చిన్న సినిమా పెద్ద సినిమా అని ఉండదు. చిన్న బడ్జెట్ సినిమా పెద్ద బడ్జెట్ సినిమాలో, చిన్న బడ్జెట్ సినిమాలో మనకి ఏంటంటే రిసోర్సెస్ తక్కువ. ఉన్న రిసోర్సెస్లో మీరు సినిమా అవుట్పుట్ చూస్తే the best. అమ్మా ఎంత పెద్ద ప్రొడక్షన్ వాల్యూస్ అంటాం కదా మనం, you can see those production values out. టోటల్గా పిక్చర్ చూస్తే మీకు 100% చాలా పెద్ద సినిమా లాగా ఉండే ఆ ఇది వస్తుంది. That credit goes to DOP గారు, మమ్మల్ని చాలా అందంగా చూపించారు సినిమా. నిజంగా నేను ఎందుకంటే డబ్బింగ్ చెప్పినప్పుడు చూశాను కదా, ఒక్కొక్క ఫ్రేమ్ చూస్తూ ఉంటే అసలు చాలా ఇది అనిపించింది. తక్కువ బడ్జెట్ ఉన్న సినిమాలని నేను అంత హై రేంజ్లో చూపించడం అనేది దట్ ఆ క్రెడిట్ ఆయన అది. సార్ thank you sir, మీరు చెన్నై నుంచి స్కెడ్యూల్ గ్యాప్స్లో ఇక్కడికి వచ్చి ఆ సినిమాని కంప్లీట్ చేసుకుంటూ మళ్ళీ చెన్నై వెళ్ళి అక్కడ ఏవో ప్రాజెక్ట్స్ చేసుకుంటూ, that was really great. And when comes to hero గారు, తను డాక్టర్, ఫిన్లాండ్ నుంచి వచ్చి ఇక్కడ షూట్ చేసుకుంటూ వెళ్ళడం చేయడం, వెరీ డెడికేటెడ్ డెబ్యూ హీరో కానీ డెడికేటెడ్, ఏమంటారు దాన్ని, డౌన్ టు ఎర్త్ పర్సనాలిటీ, భూమికి సమాంతరంగా అంటారు కదా అబ్బాయి. తర్వాత పాప, ఇంక పాప గురించి నేను ప్రత్యేకించి చెప్పడం ఏంటంటే తను చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి చాలా అందరితో ఇదిగా, అలాగే మా అన్నగారు శ్రీనివాస్ గారు, డిడి శ్రీనివాస్ గారు అంటారు ఆయన. సో ఆర్టిస్టులు అందరితో చేయడం చాలా హ్యాపీ అనిపించింది. ఎస్పెషల్లీ హార్ట్ఫుల్గా నేను డైరెక్టర్ గారికి అలాగే ప్రొడ్యూసర్ గారికి ఇందులో మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు, ఫుల్ లెంత్ నెగిటివ్ మంచి లెంత్ క్యారెక్టర్ చేసినందుకు, అలాగే అజయ్ ఘోష్ గారితో నాది అంటే ఆయన నేను ప్యారలల్గా నెగిటివ్ రోల్స్, అంటే డిఫరెంట్ ఇది నేను చెప్పలేను ఎందుకంటే రివీల్ అయిపోతాయి characters. Thank you so much, especially print and electronics media. చిన్న బడ్జెట్ సినిమాల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇందాక ప్రొడ్యూసర్ గారు కూడా చెప్పారు, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా నేను ఈవెంట్స్ అవి కండక్ట్ చేస్తానని చెప్పారు. మంచి సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళండి. 100% ఆడియన్స్ ఈ సినిమాని చూసి ఎంటర్టైన్ అవుతారు, ఎంజాయ్ చేస్తారు. ఇది హార్ట్ఫుల్గా నేను మనస్ఫూర్తిగా చెప్పే మాట. Once again thank you so much.
అందరికీ నమస్కారం సార్. నా పేరు సునీల్ రావినూతల. ఈ ఓ చెలియా అనే సినిమాలో నాకు కూడా మంచి పాత్ర ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేసినటువంటి డైరెక్టర్ నాగ రాజశేఖర్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే సినిమాని నిర్మాత మా చంద్రమౌళి సార్ గారికి, అదే మేడం గారి చెక్కుల మీద చాలా సాయం చేశారు మేడం గారికి ధన్యవాదాలు. అలాగే నాగప్రణవ్ సార్ హీరో గారు, మేడం గారు, మోహన్ సార్ మ్యూజిక్ డైరెక్టర్ గారు, ఇందాకే మా డిఓపి బాలాసార్ గారు, కొరియోగ్రాఫర్ మోహన్ కృష్ణ సార్ గారు, శ్రీనివాస్ సార్ గారు, సతీష్ అన్నయ్య, అలాగే ఐశ్వర్య, ఇంకా మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా ఈ సినిమాలో యాక్ట్ చేయడం జరిగింది. నేను పోతే సినిమా ఓ చెలియాలో నాది కూడా ఒక మంచి క్యారెక్టరు. ఆ క్యారెక్టరు నా మొహం చూస్తే మరీ దొంగలాగా ఉందా?
అక్కడ ఫోటోలో దొంగలాగా చూపించారు.
ఆయన ఎగ్జాక్ట్లీ 6 o'clock phone చేసి, సార్ చాలా మంచి రోల్ అని చెప్పారు. అరే నేను కూడా చాలా ఎగ్జాక్ట్లీ ఫీల్ అయిపోయింది. రాజశేఖర్ సారు క్యారెక్టర్ ఇచ్చారు నాకు, చాలా హ్యాపీగా ఉంది. ఏం క్యారెక్టర్ సార్ అని అడిగితే దొంగ క్యారెక్టర్ అన్నాడు. అంటే ఎట్లాంటి దొంగ అనేది మీరు సినిమా చూడాలి. సో ఆ సినిమా చూస్తే పాత్ర ఎలా ఉంది. సో కావ్య మేడం గారు కూడా చాలా చక్కగా యాక్ట్ చేశారు. హీరో గారితో ఆయన ఫైట్లు, ఆయన యాక్షన్ మామూలుగా లేదు. ఇలా ఈ సినిమాని ఇంత బాగా తయారు చేసినటువంటి మా ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, హీరో గారు అండ్ డిఓపి బాలకృష్ణ బాలాసార్ గారు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు నన్ను ఎంకరేజ్మెంట్ చేసినందుకు. ఇకపోతే మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మంచి సినిమాని ఎంకరేజ్మెంట్ చేసి ప్రజల వద్దకి తీసుకుపోయేటువంటి అనుసంధానం మీరే. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మనసుతో కోరుకుంటూ once again thank you very much అండి.
ఆ రకంగా ముందుకెళ్తారు.
ఇదే మాదిరిగా చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఓ చెలియా సినిమా వస్తూ ఉంది మిత్రులారా, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇదే మాదిరిగా ముందుకు తీసుకెళ్ళాలి. జై జన్మభూమి. వెళ్ళొస్తాను. ఒకటే చెప్పదలుచుకున్నా, ఎవరు కూడా సినిమా చూసి మాట్లాడండి. చాలా చక్కటి సినిమా. ఇందులో ఒక మంచి పాత్ర చేశాను. మీరందరూ కూడా ఎంకరేజ్మెంట్ చేసి ఇదే మాదిరిగా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెళ్ళొస్తాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మోహన్, నేను మ్యూజిక్ డైరెక్టర్ని. ఓ చెలియా మూవీకి నేను మ్యూజిక్ చేశాను.
ఏ జోనర్స్? ఫైవ్ సాంగ్స్ ఒకే జోనర్?
కాదు సార్, డిఫరెంట్ డిఫరెంట్ అన్ని జానర్స్ ఉన్నాయి ఇందులో. లవ్ జానర్ ఉంది, సాడ్ ఉంది, అన్ని ఎవ్రీథింగ్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి సార్. రాజశేఖర్ రెడ్డి సార్ మంచి సాంగ్స్, స్టోరీ చాలా బాగుందండి. నేను మూవీ కూడా చూశాను. నేనే నువ్వైపోతుంటే ఇంకా ఇంకా కావాలంటూ మనసే అడిగింది, ఎంతో కాలంగా నాకు నీలానే ఉంది, అంతే.
అండ్ మీడియాకి thank you so much. మమ్మల్ని సపోర్ట్ చేస్తారు, ఇలాగే ఎప్పుడు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. And first of all start చేయాలంటే మా captain of the ship Shekhar sir గురించి చెప్పాలి. సో ఆయన లేకపోతే మూవీ లేదు. And thank you so much sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. And thank you so much మా ప్రొడ్యూసర్స్కి, ఇంకా వెనకాల ఉన్న సార్కి కూడా. సో పేరు చెప్పొద్దు కాబట్టి చెప్పట్లేదు మేము. Thank you so much మా ప్రొడ్యూసర్స్ అందరికీ సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ ఆల్సో కమింగ్ టు మా DOP, thank you so much sir. ఆయన లేకపోతే లైక్ ఆయన చాలా టైం టు టైం మేము చాలా ఫాస్ట్ చేసామంటే అది డిఓపి సార్ వల్లనే. అండ్ కమింగ్ టు నెక్స్ట్ నా కో యాక్టర్స్, ఫస్ట్ ప్రణవ్ గురించి చెప్పాలి. Thank you so much. ఆయన ఫస్ట్ మూవీ అయినా చాలా డెడికేషన్గా చాలా బాగా చేశాడు. నాకు చాలా సపోర్టివ్గా, చాలా నీట్గా చాలా బాగా చేసాము మేము. సో ఇంకా చెప్పాలంటే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. శ్రీనివాస్ సార్తో నేను ఆల్రెడీ చాలా మూవీస్ చేశాను. సో శ్రీనివాస్ సార్ కానీ, సతీష్ సార్ కానీ, ఆద్య కానీ, ఐశ్వర్య అక్క కానీ చాలా మంది చేసాం ఈ మూవీలో. సో మీరు తప్పకుండా మా ఓ చెలియా మూవీ చూస్తారు, అలాగే మమ్మల్ని ఇలానే ఎప్పటికీ సపోర్ట్ చేస్తారని మేము అందరం కోరుకుంటున్నాం. And thank you so much. నేను ఎవరినైనా మిస్ చేస్తుంటే సారీ. అండ్ ఎస్పెషల్లీ మా ఏడీస్ కూడా, వాళ్ళు చాలా కష్టపడ్డారు మూవీ కోసం. అందరికీ thank you. And first of all and lastly మీడియాకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, thank you so much for all your support. మా మూవీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది ప్రమోషన్స్లోకి. మీరు ఇలాగే ఎప్పటికీ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so
ఇది నా తెలుగులో ఫస్ట్ మూవీ. తెలుగు ఎక్కువ రాదు, క్షమించండి. ఈ ఛాన్స్ నాకు ఇచ్చిన డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, కో ప్రొడ్యూసర్స్కి, నాతో బాగా సపోర్ట్ చేసి పనిచేసిన hero, heroines, media and press people, me love and support మా సినిమాకి.
నా పేరు రాధిక. నేను 3 ఇయర్స్ అయిందండి ఇండస్ట్రీకి వచ్చి. ఫస్ట్ టైం నా ఇండస్ట్రీ జర్నీలో మన రాజశేఖర్ సారు నాకు సపోర్ట్ ఇచ్చి దీంట్లో మంగమ్మ అనే ఒక క్యారెక్టర్ని తీయించారు. సో నైట్ అంతా మేము చాలా కష్టపడి ఆ డిఓపి గారు సపోర్ట్ చేసి, మళ్ళీ మన చంద్రమౌళి గారు, ప్రొడ్యూసర్ గారు, మేడం గారు మాకందరికి సపోర్ట్ చేశారు. చాలా కష్టపడ్డారండి. మీరందరూ సపోర్ట్ చేసి ఇలాంటి సినిమాల్ని మమ్మల్ని మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీడియా మిత్రులకు నమస్కారం.
Aishwarya, I'm from Bengaluru. ఈ మూవీలో క్యారెక్టర్ ఇచ్చిన దానికి మన డైరెక్టర్ రాజశేఖర్ గారికి చాలా thank you so much. And మా ప్రొడ్యూసర్స్కి,
Second producer.
ఇంకొక ప్రొడ్యూసర్ ఉన్నారు, సో వాళ్ళ నేమ్ చెప్పకూడదు, సో అందుకని. అండ్ కావేరి గారికి కూడా, మా హీరో కూడా ఉంది, చాలా బాగా యాక్ట్ చేశారు నాగప్రణవ్ గారు. అండ్ మా స్వప్న, సతీష్ గారు, డివి ప్రకాష్ గారు. మెయిన్ వీళ్ళ గురించి చెప్పాలి, సునీల్ గారి గురించి. నాకే వాళ్ళకి కాంబినేషన్ సీన్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది. టైటిల్ వచ్చేసి ఓ చెలియా. సో తెలుగులో కొన్ని వర్డ్స్ మిస్టేక్ అయింటే సారీ. ಹೌದು.
సో మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. సో ఏం మాట ఆ క్యారెక్టరా?
ఇందులో మీ క్యారెక్టర్ ఏంటి చెప్పండి.
దీనిలో నెగిటివ్ అండి నాది క్యారెక్టర్. ఫన్నీగా ఉంటుంది బట్ నెగిటివ్. పాపం హీరోయిన్ చాలా టార్చర్ పెడుతుంటా, హీరోయిన్ కూడా టార్చర్ పెడుతుంటా.
టార్చర్ పెట్టే క్యారెక్టర్.
అవును. సో ఇలాంటి క్యారెక్టర్ ఇచ్చిన దానికి మా డైరెక్టర్ గారికి, రాజశేఖర్కి చాలా thank you so much. మా ప్రొడ్యూసర్ కూడా అండి చాలా సపోర్ట్ చేశారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాలి ప్రొడ్యూసర్ సార్కి. Thank you so much sir.
వద్దులే, మా ఆయనకి చెప్పండి, డైరెక్ట్గా చెప్పారండి.
లేదు లేదు, చెప్పాలి సార్, మీకే చెప్పాలి. సార్ ఫీల్ అవుతాడని చెప్పినా కానీ ఫస్ట్ లేదు కాదు, సార్కే చెప్తున్నా, సార్కే చెప్తున్నా.
లేదు లేదు, ఫస్ట్ డైరెక్ట్గా చెప్పండి, డైరెక్ట్గా చెప్పండి.
ఫస్ట్ టైం సార్ దగ్గరికి ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఓకే అమ్మా మంచి క్యారెక్టర్ ఇస్తాను అని అన్నాడు. కానీ అనుకుంటాం కదా ప్రతి చోట అన్న చోట ఇస్తారు అని అనిపించదు. కానీ షూటింగ్ స్టార్ట్ అయినది, నాకు బిఫోర్ కాల్ చేశారు. చేసిన తర్వాత సార్ క్యారెక్టర్ ఏంటి అంటే సరే చెప్పేశాడు. కానీ షూటింగ్కి వచ్చినాక నిజంగా ఎంత మంచి సీన్స్. ఏం క్యారెక్టర్ చేశానంటే సెకండ్ హీరోయిన్కి మదర్ క్యారెక్టర్ చేశాను. మా వారు సతీష్ గారు చూడ్డానికి అట్లా ఉన్నారు కానీ మీరు సతీష్ గారు చూస్తే అలా ఉంటారు అంటే వెబ్ సిరీస్ లో మూవీస్ లో. కానీ ఈ మూవీలో నేను అసలు ఆయన చేసిన పనికి నేను ఎలా రియాక్ట్ అయినాను అనేది మీరు స్క్రీన్ లో చూస్తారు. చాలా చాలా ఎమోషన్స్ ఉంటాయి, చాలా ఫన్నీగా ఉంది ఎవ్రీథింగ్. నిజం చెప్పాలంటే నాకు మంచి క్యారెక్టర్, చాలా సీన్స్ చేశాము. ఒక్క రోజు చేసిన రోజు ఎన్ని సీన్స్ చేస్తామని అనుకోలేదు, కానీ దీనికి ఇదంతా కారణము నిజంగా టెక్నీషియన్స్ అందరూ చెప్పినట్టు మళ్ళీ డిఓపి సారు డబ్బింగ్ చెప్పేటప్పుడు అర్థమైందండి ఆ క్లారిటీ కానీ ఇంత బిగ్గా కనపడటము, అదంతా ఫోటోగ్రఫీ అంటారు, సినిమాటోగ్రఫీ నిజంగా చాలా చాలా బాగా అనిపించింది.
అండ్ ఫస్ట్ ప్రొడ్యూసర్ సార్, చాలా thanks sir. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు రాజశేఖర్ సార్ చాలా చాలా thanks sir. And ఈ మూవీ ఓ చెలియా, దీంట్లో చెప్పాలి అంటే నేను నెగిటివ్ రోలే కదా సార్. అజయ్ ఘోష్ గారి కాంబినేషన్లో నెగిటివ్ రోల్ చేశానండి. సతీష్ శర్మ గారు మేమందరం ప్లాన్ చేసి చేస్తూ ఉంటాము, అన్ని నెగిటివ్ రోల్సే ఉన్నాయి. ఇంత మంచి అవకాశం ఇచ్చి నన్ను ఈ మూవీ ద్వారా పరిచయం చేస్తున్నందుకు రాజశేఖర్ సార్కి అండ్ ప్రొడ్యూసర్ గారికి, నా తోటి ఆర్టిస్టులకి, సార్కి అందరికీ చాలా చాలా thanks. ఇంకా ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరే అండి మీడియా మిత్రులు, మీరంతా మా మూవీకి సపోర్ట్ చేసి మా మూవీ ప్రమోషన్స్ ఇస్తూ మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ డిఓపి సార్ చాలా చాలా thanks, మీరు చాలా హెల్ప్ చేశారు. అందరికీ చాలా thanks అండి. ఫస్ట్ టైం మీడియా ముందు మాట్లాడడం, ఏం మాట్లాడాలో తెలియట్లేదు. Thank you, thank you so much అండి.
ఇప్పుడే సారు ఇందాకే పాడారు కొంచెం కొంచెంగా అనే సాంగ్. అది బీచ్లో బాగా చేసాము, మంచి సాంగ్. దీన్ని కోఆపరేట్ చేసిన హీరో గారు అండ్ హీరోయిన్ గారికి ఇద్దరికి thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మా డైరెక్టర్ గారు రాజశేఖర్ గారికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే ప్రొడ్యూసర్ గారికి చంద్రమౌళి గారికి thanks చెప్పుకుంటున్నాను. ఈ విజువల్స్ అన్ని బాగా వచ్చాయంటే కారణం డిఓపి గారు బాలా సార్కి thanks sir. ఆదరిస్తారని కోరుకుంటున్నాను.